కాబట్టి మరిప్పుడు స్త్రీలను గూర్చి దేవుడేమనుకుంటున్నాడు? ఇదంతా ఆయన సృష్టే కదా. పురుషుడైనా ఆయన సృష్టే, స్త్రీ అయినా ఆయన సృష్టి. వాళ్ళ బాడీ, వాళ్ళ spirit, soul, physical metabolism, body chemistry అంతా దేవుడు చేసిందే కదా. వాళ్ళ సైకాలజీ దేవుడు చేసిందే. దేవుడేమనుకుంటున్నాడు అని మనం ఆలోచిస్తే ఒక్కటే ఒక్క దగ్గర స్త్రీని కాపరిత్వము అనే ఒక్కటే పదవిలోకి ఆమెను రానివ్వలేదు. సంఘ కాపరిత్వం అది తప్ప మిగతా అన్ని పొజిషన్స్లో స్త్రీలను దేవుడు వాడుకున్నాడు, హెచ్చించాడు, ఆశీర్వదించాడు, ఘనపరిచినాడు. అన్ని పొజిషన్స్లో స్త్రీలు ప్రవక్త్రీలు ఉన్నారు, స్త్రీలు సువార్తికురాళ్ళు ఉన్నారు, న్యాయాధిపతులైనటువంటి స్త్రీలు ఉన్నారు. అన్ని పదవులు ఒక్క కాపరి పోస్టే ఇవ్వలేదు. ఎందుకంటే ప్రధాన కాపరి యేసు. ప్రధాన కాపరి యొక్క ప్రతిబింబముగా స్థానిక కాపరి ఉండాలి. ఆయన పురుషుడు కనుక స్థానిక కాపరి పురుషుడు ఉండాలి. సంఘమేమో స్త్రీకి సూచన, కాపరేమో క్రీస్తుకు సూచన అనే టైపాలజీ కొరకు మాత్రమే తప్ప ఆడవాళ్లను యేసు ప్రభువారు ఎప్పుడు కించపరచలేదు, ఎప్పుడు కించపరచలేదు. విమెన్ can prophesy, ప్రవచన వరము కలిగిన స్త్రీలు ఉన్నారు, స్వస్థత పరిచే వరము కలిగిన స్త్రీలు ఉన్నారు. అసలు అంతెందుకు, భూమి మీద దేవుని ప్రణాళిక జరగడానికి స్త్రీయే కీలకమైన సాధనం. అది కాదు, మోషే, యెహోషువ, పౌలు, మార్టిన్ లూథర్, జాన్ వెస్లీ లాంటి పురుషులు కదా ముఖ్యం అనుకుంటే ఆ పురుషులను కూడా తయారు చేసింది స్త్రీలే. ఒక మోషేను, ఒక సమూయేలును, ఒక యెహోషువను, ఒక పౌలును, ఒక మార్టిన్ లూథర్ను, జాన్ వెస్లీని తయారు చేసింది కూడా ప్రార్థనాపరురాళ్ళైన స్త్రీలు. కాబట్టి అత్యంత కీలకమైన స్థానములోనే స్త్రీని దేవుడు పెట్టాడు.
కాబట్టి లోకం ఏమనుకుంటుంది, వాళ్ళు ఏమనుకున్నారు, వీళ్ళు ఏమనుకున్నారు అనేది పక్కన పెడితే ప్రతి క్రైస్తవ స్త్రీ కూడా గమనించాలి, మీరు చాలా కీలకమైన పదవిలో ఉన్నారు. మీకున్న ప్రాధాన్యత, ప్రాముఖ్యత, మీరు చూపగలిగే ఇన్ఫ్లుయెన్స్ ఎంత దూరం వెళ్ళిపోతుందంటే మీరు ఊహించలేరు. మీరెవ్వరు ఆషామాషి అనుకోవద్దు. ఏదో అల్లరి చిల్లరగా ఏదో లోక సంబంధురాలు అయిన స్త్రీలలాగా ఏదో నవ్వులాటలలో బతుకు గడిపేసేవద్దు. మీరు సమాజం మీద చూపగలిగే ఇన్ఫ్లుయెన్స్, ప్రభావం ఎంత దూరం వెళ్ళిపోతుందంటే మీరు ఊహించలేరు, మీరు ఊహించలేరు. దానికి మీ కళ్ళ ముందు సజీవ తార్కాణం ఒక్క సౌజాతమ్మ 19 ఏళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఒక కొడుకును కంటే, ఆ కొడుకును తాను సరైన విధానంలో పెంచినందుకు అవసరమైనప్పుడు గద్దింపు, హెచ్చరిక, ప్రేమ, లాలన అన్నీ చూపించి మంచి మార్గంలో పెంచినందుకు ఇవాళ ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ 1500 సంఘాలు ప్రపంచ సంస్కరణ కొరకే పూనుకున్నటువంటి మహత్తరమైన కార్యం జరుగుతుంది. ఇవాళ భారతదేశంలోని 29 రాష్ట్రాలలో ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ ఉంది. అన్ని దేశాలలో వ్యాపించి ఇప్పుడు ఓఫీర్ మినిస్ట్రీస్ అనే పేరు 120 దేశాల గవర్నర్లకు తెలుసు. 120 దేశాల గవర్నర్లు సంతకాలు చేసి నాకు 4 అవార్డ్స్ ఇచ్చారు. The best nation builder, తర్వాత డాక్టరేట్ ఇన్ థియాలజీ, 4 అవార్డ్స్ ఇచ్చారు. అందులో 120 దేశాల అధినేతలు ఇన్వాల్వ్ అయినారు. అంటే రేపొద్దున ఈ సర్టిఫికేట్ తీసుకొని పోతే ఈ 120 కంట్రీస్ కూడా నాకు వెంటనే ఈజీగా వీసా ఇచ్చేస్తారన్నమాట. నో అనేది ఉండదు. ఎంటైర్ యూరప్ అండ్ ఏషియా మనం వెళ్ళగలుగుతాం, అమెరికా కూడా వెళ్ళగలుగుతాం. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక్క స్త్రీ, ఆమె పెద్ద కోటీశ్వరురాలు కాదు, కానీ ఒక కొడుకును జాగ్రత్తగా కని పెంచి డిసిప్లిన్లో పెంచినందుకు ఆ ప్రభావం ఇవాళ ప్రపంచం మీద చూపుతూ ఉంది.
అట్లాంటి ప్రభావము ఇక్కడ ఉన్న ప్రతి స్త్రీ కూడా సమాజం మీద చూపగలుగుతుంది. ప్రతి క్రైస్తవ స్త్రీ కూడా తాను కుమార్తెనే కనని, కుమారుణ్ణే కనని, నేను ప్రపంచం మీద ప్రభావితం చూపే పిల్లలను నేను తయారు చేయాలి అని నిర్ణయించుకుంటే నిజంగా మీ యొక్క ప్రభావము మరి కొలవలేనంతగా, ఎవరు ఊహించలేనంతగా వ్యాపిస్తుంది. ఇవాళ నా ద్వారా రక్షింపబడ్డ నా ఆత్మీయ కుమారులు వందల మందికి బాప్తిస్మాలు ఇస్తూ ఉన్నారు. ఎంత సంతోషం కలుగుతుంది, ఎంత ఆశ్చర్యం, ఆశ్చర్యం, ఆనందం ఎల్లప్పుడూ దేవునికి నా హృదయంలో ఆరాధన ఈ విషయంలో. గనుక మమ్మల్ని స్త్రీలు అంటే సెకండ్ క్లాస్ సిటిజన్స్గా చూస్తున్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని గేలి చేస్తారు, ఎంతైనా ఆడోళ్ళని అంటే చిన్న చూపు చూస్తారు అని ఇట్లాంటి మైండ్ మీరు పెట్టుకోవద్దు. You are important, you are a powerful lady, powerful person. మీరు దేవునికి చాలా ముఖ్యం.